పౌర్ణమి రోజున చంద్రుని పూజ మరియు లక్ష్మీదేవి పూజ ఒకటిగా నిర్వహించడానికి మంచి సమయము. ఈ రెండు పూజలు కలిసి చేస్తే మన జీవితంలో ఉండేటటువంటి గ్రహదోషాల నుండి, ఆర్థిక సమస్యల నుండి బయటపడగలము. ఇంకా మనకు శాంతి మరియు ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఆరోగ్యం, వ్యాపారం, ఆర్థిక విషయాల్లో అభివృద్ధి, మానసిక శాంతి మరియు సంపదను పొందవచ్చును. పౌర్ణమి రోజున చంద్రుడు తన పూర్తి ఆకారాన్ని ఉంచి ప్రపంచానికి శాంతి మరియు శుభాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. పౌర్ణమి రోజు చంద్రపూజకు అత్యంత శుభంగా పరిగణించబడుతుంది. ఈ రోజు చంద్రదేవునికి ప్రత్యేకమైన పూజలు చేసి నైవేద్యం అర్పించి ఆయన్ని ఆరాధించడం ద్వారా మనసులో శాంతి, శరీరానికి ఆరోగ్యం మరియు ధనధాన్యాలు అనేక శుభఫలాలు పొందవచ్చును. చంద్ర పూజ చేయడం వల్ల ఒక కుటుంబంలో లేదా ఒక వ్యక్తి తన జీవితంలో ప్రేమ మరియు అనుకూలతను కూడా పొందవచ్చును.
ఓం బుద్ధాయై నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మసుందరి.
హారతి గై కొనవే జననీ నీరజనాభుని ప్రియరమణి హారతి గై కొనవే జననీ నీరజనాభుని ప్రియరమణి హారతి గై కొనవే జననీ కలకల.
పౌర్ణమి రోజు రాత్రి లక్ష్మీదేవిని పూజించి చంద్రోదయం తరువాత నీటిలో పంచదార, అక్షతలు కలిపి చంద్రునికి అర్ఘ్యం సమర్పించండి. ఈ సమయంలో ఓం శ్రీ శ్రీ చంద్రాంసే నమః అనే మంత్రాన్ని పఠించడం ద్వారా చాలా శుభాలు జరుగుతాయి. ఇలా చేయడం వల్ల జాతకంలో చంద్రుని స్థానం బలపడుతుంది. చంద్రదోషాలు తొలగిపోయి కుటుంబంలో ఐశ్వర్యం కలుగుతుందని నమ్మకం.